శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మా గురువు గారి ఆశీస్సులు నా పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేక్షక దేవుళ్లకు చెప్పదలుచుకున్న ముఖ్య విషయం ఏమనగా, మా గురువు గారి వలన కాళికా ఉపాసకుడినైనాను. కాళికా ఉపాసకుడు అయినందువలన గత 10 సంవత్సరములుగా జాతకములు చెప్పుతూ జీవనం సాగిస్తున్నాను. కావున ఈరోజు ముఖ్యముగా యూట్యూబ్ ఛానల్ చేయడానికి ముఖ్య కారణము, చాలామంది చాలా ఇబ్బందులతో సంప్రదిస్తున్నారు. కావున వీళ్ళందరికీ పరిష్కార మార్గాలు చెప్పుతూ మంచి దారిలో నడిపించాలని సంకల్పించినాను. కావున ఈరోజు పాడ్యం పోయి శుక్లపక్షంలో విద్య స్టార్ట్ అయినది. కావున ఈ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ నా ఫోన్ నెంబర్ లింక్ పెడతాను. ఎవరైనా డౌట్లుంటే జాతకపరంగా కానీ, సంతాన సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ రెమెడీస్ చెప్పి వాళ్ళకు సంతాన భాగ్యం కలగాలని, ఉద్యోగ ప్రాప్తి కలగాలని మా గురువు గారి ఆశీస్సులతో, కాళిక అనుగ్రహంతో నన్ను సంప్రదించిన ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటూ నా చిన్న ప్రయత్నంతో మొదలు పెడుతున్నాను. కావున ప్రతి ఒక్కరూ నన్ను అభినందించి సపోర్ట్ చేసి 10 మందికి ఉపయోగపడేటట్టుగా నన్ను ఆశీర్వదించాలని, మా గురువు గారి దయ వల్ల ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించి 10 మందికి ఉపయోగపడేటట్టుగా నా ప్రయత్నాన్ని మీ సపోర్ట్ వల్ల నేను మంచి చేయాలని తపనతో ఈ చిన్న ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాను.